Hello అండి, welcome to Varu's Kitchen. ఈరోజు మన వీడియోలో సమ్మర్లో ఎక్కువగా చేసుకునే బియ్యం వడియాలు ఎలా చేయాలో చూద్దాం రండి. చాలామందికి పిండి వేసేటప్పుడు ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఉండలు కట్టకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. అందులోకి హాఫ్ కేజీ బియ్యం పిండికి రెండున్నర లీటర్ల నీళ్లు పోసుకోండి. అలాగే అందులోకి ఒక చిన్న కప్ బియ్యం పిండి వేసి మిక్స్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. నీళ్లు కాగుతుండగా ఒక గిన్నె తీసుకొని బియ్యం పిండిని వేసుకొని అందులోకి ఒక లీటర్ వాటర్ వేసి నేను చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నీళ్లు బాగా ఇలా మరలుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అలాగే బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నీళ్లు తక్కువ ఉన్నా కూడా మీరు ఎలా వేసినా ఉండలు కట్టేస్తుంది. నీళ్లు తక్కువ కాకుండా చూసుకోండి. ఇలా బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి దించేయండి. ఇప్పుడు మేడ పైన ఒక చీరను తడిపి చీర మీద ఇలా వడియాల్లాగా వేసుకోండి. అంతేనండి, సంవత్సరం అంతా నిల్వ ఉండే వడియాలు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.